వివరాల్లోకి వెళ్తే ఎమ్మెల్యేలు పాడి కౌశిక్ రెడ్డి, అరికెపూడి గాంధీ మధ్య సవాళ్లు ప్రతి సవాళ్ల పర్వం ఉద్రిక్తతకు దారితీసింది. అరికెపూడి ఇంటికి వెళ్లి బీఆర్ఎస్ కండువా కప్పుతానని ఎమ్మెల్యే కౌశిక్ రెడ్డి ప్రకటించగా దానికి సిద్ధమని అరికెపూడి గాంధీ ప్రకటించారు. ఈ నేపథ్యంలో జరిగిన పరిణామాలు రాజకీయంగా బీఆర్ఎస్ కాంగ్రెస్ మధ్య మాటల యుద్ధానికి దారితీశాయి. వివరాలు చూద్దాం. అరికెపూడి గాంధీపై బీఆర్ఎస్ ఎమ్మెల్యే కౌశిక్ రెడ్డి చేసిన ప్రకటన, దానికి గాంధీ స్పందించిన తీరు తెలంగాణలో రాజకీయంగా తీవ్ర ఉద్రిక్తతకు దారితీసింది. తాను ఇప్పటికీ బీఆర్ఎస్లోనే ఉన్నానంటూ గాంధీ చేసిన వ్యాఖ్యలపై స్పందించిన కౌశిక్ రెడ్డి తాను గాంధీ ఇంటికి వెళ్లి గులాబీ కండువా కప్పుతానని ప్రకటించారు. దీనిపై స్పందించిన అరికెపూడి గాంధీ స్వయంగా తన అనుచరులతో కలిసి కౌశిక్ రెడ్డి ఇంటికి వెళ్లడంతో పరిస్థితి మరింత ఉద్రిక్తంగా మారింది. ఈ సమయంలో గాంధీ అనుచరులు కౌశిక్ రెడ్డికి వ్యతిరేకంగా నినాదాలు చేయటం, గేటు దూకి లోపలికి వెళ్లేందుకు ప్రయత్నించడం వంటి ఘటనలు చోటు చేసుకోవడంతో పోలీసులు రంగంలోకి దిగి పరిస్థితిని అదుపు చేశారు. కాగా ఈ ఘటనపై కౌశిక్ రెడ్డి స్పందిస్తూ ఎమ్మెల్యే అరికెపూడి గాంధీ తన అనుచరులతో వచ్చి తన ఇంటిపై దాడి చేశారని ఆరోపించారు. అందుకు తగిన పరిణామాలను ఆయన ఎదుర్కోక తప్పదన్నారు. కౌశిక్ రెడ్డి ఇంటిపై జరిగిన దాడితో తమకు ఎటువంటి సంబంధం లేదని పీసీసీ అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్ ప్రకటించారు. ఈ ఘటన ఇద్దరు ఎమ్మెల్యేల సవాళ్లు ప్రతి సవాళ్లకు మాత్రమే పరిమితమని మహేష్ కుమార్ గౌడ్ పేర్కొన్నారు. కౌశిక్ రెడ్డి ఇంటిపైకి అరికెపూడి అనుచరులు వచ్చి దాడి చేశారన్న వార్తల నేపథ్యంలో బీఆర్ఎస్ ఎమ్మెల్యే హరీష్ రావు సిద్దిపేట నుంచి బయలుదేరి పాడి కౌశిక్ రెడ్డి ఇంటికి వచ్చారు. సహచర పార్టీ నేతలతో కలిసి హరీష్ రావు మాట్లాడారు. కాంగ్రెస్ నేతల వైఖరిని ఖండిస్తున్నామని హరీష్ రావు పేర్కొన్నారు. బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యేలను కాంగ్రెస్లో చేర్చుకుని తిరిగి బీఆర్ఎస్ నేతల ఇళ్ల మీద దాడి చేయించడం దుర్మార్గమైన చర్య అని హరీష్ రావు పేర్కొన్నారు. ఈ ఘటనపై బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ స్పందిస్తూ రాష్ట్రాన్ని రౌడీజానికి అడ్డాగా మారుస్తున్నారంటూ కాంగ్రెస్పై మండిపడ్డారు. కౌశిక్ రెడ్డిని గృహ నిర్బంధంలో ఉంచి అరికెపూడి గాంధీని దాడికి ఉసిగొల్పుతారా అని ప్రశ్నించారు. పార్టీ ఫిరాయించిన ఎమ్మెల్యేలపై న్యాయపరంగా పోరాడుతున్నందుకే కౌశిక్ రెడ్డిపై దాడి చేశారని కేటీఆర్ ఆరోపించారు. మరోవైపు బీఆర్ఎస్ నేతలు గంగుల, వేముల తదితరులు కలిసి తెలంగాణ భవన్ నుంచి ర్యాలీగా వెళ్లి కౌశిక్ రెడ్డిపై దాడి జరిగిందంటూ పోలీస్ కమిషనర్కు ఫిర్యాదు చేశారు. ఎమ్మెల్యే కౌశిక్ రెడ్డి ఇంటిపై దాడికి పాల్పడిన వారిపై వెంటనే చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు. Bureau report, Doordarshan news.